మరి కొన్ని నిమిషాల్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మైలవరం శాసనసభ్యులు శ్రీ మరి వసంత వెంకట కృష్ణప్రసాద్ గారిని మన ఎన్సీసీ క్యాడెట్ విద్యార్థులు, ఉపాధ్యాయులు మరి మన వసంత కృష్ణప్రసాద్ గారికి అందరూ కూడా నమస్కరించవలసిందిగా విద్యార్థుల్ని మరి కోరుతూ ఉన్నాం. అలాగే
సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళశోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం. సిరులు కరుణించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు.
మరి మన ఎమ్మెల్యే గారు వసంత వెంకట కృష్ణప్రసాద్ గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. మువ్వెనల జెండా రెపరెపలాడుతూ సెల్యూట్ ఆర్డర్. మరి గ్రామ మండల సర్పంచ్, మాజీ సర్పంచ్ బర్రె శ్రీనివాస గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. మరి అలాగే ఎన్సీసీ క్రెడిట్ జరుగుతుంది. మా విద్యార్థులు చక్కగా మరి ఎన్సీసీని నిర్వహిస్తూ ఆదిలక్ష్మి గారి ఆధ్వర్యంలో చూస్తూ కూడా ఈ క్రెడిట్ నిర్వహించడం మా యొక్క గొప్పగా మేము భావిస్తూ ఉన్నాం. మాకు ఎన్సీసీ యూనిట్ మాకు రావడం, విద్యార్థుల క్రమశిక్షణతో ఇక్కడ మెలగడం, ఎన్సీసీ విద్యార్థుల వల్ల కూడా మాకు.
చిన్నారులకు నా శుభాశీస్సులు. చాలా మందికి మనం ఆగస్టు 15 ఓసారి జెండా ఎగరేసుకుంటాం, స్కూల్లో కార్యక్రమం చేస్తాం. మళ్ళా జనవరి 26న మళ్ళా జెండా వందనం జరుగుతుంది, మన స్కూల్కి వెళ్తాం వస్తాం. ఏంటి అన్న తేడా తెలియదు. కొద్ది కొద్దిగా మీకు వయసు పెరిగే కొద్ది తెలుసుకోవాలమ్మా అన్ని విషయాలు కూడా. మనకి ఆగస్టు 15న మన దేశానికి మన పెద్దలు ఎంతో కష్టపడి పోరాటాలు చేసి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చారు, పరాయి పాలన నుంచి విముక్తి కల్పించారు. అందుకు ఆగస్టు 15 మనకి ఏ రోజైతే స్వాతంత్రం వచ్చిందో అప్పుడు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటాం. మరి జనవరి 26 ఏంటి? మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశం ముందుకెళ్ళాలి, విధి విధానాల ప్రకారం నడవాలి అంటే దానికి మనకు రాజ్యాంగం అవసరం. ఆ రాజ్యాంగం బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగాన్ని రచించుకొని మన దేశం ఏ రకంగా ముందుకెళ్ళాలి అని చెప్పి కొన్ని నిర్వచించుకొని దాని ప్రకారం రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న రోజు జనవరి 26వ తారీఖు. అక్కడి నుంచి మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఏమైతే ఆ బిఆర్ అంబేద్కర్ మహాశయుడు రాజ్యాంగాన్ని రచించారో రాబోయే రోజుల్లో ఈ దేశం అభివృద్ధి చెందాలి, కులాలు మతాల మధ్య సామరస్యంగా ముందుకు సాగాలి అని ఆకాంక్షించారో అదే దిశగా ఈ రోజు మన దేశం ప్రయాణం జరుగుతూ ఉంది. మీరు ఇళ్ళకెళ్ళిన తర్వాత టీవీలో చూడండి, ఈ రోజు గణతంత్ర దినోత్సవం అంటే మన దేశ సైనిక పాఠము, మన సైనిక శక్తి విన్యాసాలు కూడా ప్రదర్శిస్తారు ఢిల్లీలో. కాబట్టి అవన్నీ టీవీల్లో కనిపిస్తాయి. ఎందుకంటే మన దేశానికి ఉన్న శక్తి చుట్టుపక్కల మన ఆక్రమించాలని, మన భయపెట్టాలని చూసే దేశాలకి ఈ రోజు మనం మన సైనిక పాఠం ప్రదర్శిస్తాం. కాబట్టి దాంట్లో మనకు ఉన్నటువంటి శకటాలు, ఆయుధ సంపత్తి, పెద్ద పెద్ద క్షిపణులు ఇవన్నీ ప్రదర్శిస్తారనమాట. ఏదేమైనా మీరందరూ గుర్తుపెట్టుకోండి, దేశానికి రాజ్యాంగం అవసరం. రాజ్యాంగం ప్రకారం దేశాలు, ఇందాక మన మాస్టర్ గారు చాలా మంచి మాటలు చెప్పారు, అవన్నీ మీరు బుర్రలోకి ఎక్కించుకోవాలి. చిన్నతనం నుంచే క్రమశిక్షణతో మీ ఇంట్లో ఒక రాజ్యాంగం ఉంటుంది. అమ్మా నాన్న మీకు మంచి మాటలు చెప్తారు, స్కూల్కి వస్తే మీ టీచర్ గారు మీ మాస్టర్ గారు మంచి మాటలు చెప్తారు. వాటన్నిటి అనుసరించి మీరు ముందుకు సాగాలి. అప్పుడే మన దేశం ప్రపంచంలో అతి పెద్ద, అతి ఎక్కువ జనాభా కలిగిన దేశం. దాదాపుగా 145 కోట్ల జనాభా. ఒక 3 సంవత్సరాల క్రితం వరకు చైనా ప్రపంచంలో అతిపెద్ద జనాభా కలిగిన దేశం. కానీ మన భారతదేశం ఈ రోజు 3 సంవత్సరాల నుంచి ప్రపంచంలో అతి జనాభా కలిగిన దేశం. ఈ హోదా ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా మనం దాదాపుగా ఇంకొక 50-60 సంవత్సరాలు మనమే కొనసాగబోతా ఉన్నాం ప్రపంచంలో అత్యధిక జనాభాగా. మరి తర్వాత కూడా ఇంకా కొనసాగవచ్చో లేదో ఇప్పుడే గణాంకాలు చెప్పలేవు. కాబట్టి మీరందరూ మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, దిగువ మధ్యతరగతి కుటుంబాలు కావచ్చు, మన భారత రాజ్యాంగం ప్రకారం అందరికీ సమాన హక్కులు ఉన్నాయి. మీరు ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు, ఈ రోజు శాసనసభ్యుడిగా నేను మీ ముందు వచ్చి మాట్లాడినా, మీ మాస్టర్ గారు ప్రధానోపాధ్యాయులు మీ ముందు వచ్చి మాట్లాడుతా ఉన్నా, లేకపోతే విద్యా కమిటీ చైర్మన్ గారు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఎవరైనా కావచ్చు, మేమందరం ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళమే. మేము ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో చదువుకొని పైకి రాలా. కాబట్టి మీరు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నాం కాబట్టి మాకంటే ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకి ఎక్కువ మార్కులు, ఎక్కువ అవకాశాలు ఉంటాయని మీరు భావించొద్దు. మన నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మన రాష్ట్రపతి ముర్ము గారి దాకా అందరూ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న వాళ్ళే, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే. మీరు జీవితాల్లో ఉన్నతంగా ఎదగాలంటే మీరు క్రమశిక్షణతో ఉండాలి. మన మాజీ ఉపరాష్ట్రపతి గారు చెప్తారు, దేశ భాషలందు తెలుగు లెస్స అని మన పెద్దలు ఏం చెప్పారో, ముందుగా ఇంగ్లీష్ వ్యామోహం కాదు, మనం కళలు వచ్చినా ఇంకోటి ఏది వచ్చినా మనకు మన మాతృభాష తెలుగులోనే వస్తాయి. తెలుగులో జీవిద్దాం, తెలుగుని గొప్పగా చూసుకుందాం, జీవితంలో ఎదగటం కోసం ఇంగ్లీష్ని అవలంబనగా చేసుకుందాం. మీరు ఎదిగే కొద్దీ ఇంగ్లీష్లో మీకు ప్రావీణ్యం వస్తుంది, ప్రావీణ్యం తెచ్చుకోండి. 2 భాషలు లేదా 3 భాషలు నేర్చుకోవటం ప్రతి ఒక్కరికి అవసరం. కాబట్టి మీరు తెలుగుని నిర్లక్ష్యం చేయొద్దు. మన మాతృభాష, మన కన్నతల్లి లాంటిది. ఎందుకంటే ప్రపంచంలో రష్యా ఉంది, వాళ్ళేం ఇంగ్లీష్ మాట్లాడరు, వాళ్ళంతా రష్యా భాషలోనే చదువుకుంటారు, రష్యా భాషలోనే చదువుతారు. మన పొరుగునే ఉన్న చైనా నిన్నటిదాకా ప్రపంచంలో అతి ఎక్కువ జనాభా కలిగిన వాళ్ళు చైనీస్ భాషలోనే మాట్లాడుకుంటారు. కాబట్టి భిన్న రాష్ట్రాలు, భిన్న సంస్కృతులు, భిన్న భాషలు ఉన్నటువంటి భారతదేశంలో మనం తెలుగు వాళ్ళగా గర్విద్దాం. తెలుగులోనే మీరు చదువుకోండి. తర్వాత మీ ఇంటర్మీడియట్ దగ్గర నుంచి నిదానంగా ఇంగ్లీష్ వస్తుంది. ఏమైనప్పటికీ మన దేశ సార్వభౌమాధికారం కోసం, అలాగే మన పెద్దలు ఏవైతే స్వాతంత్రం కోసం కష్టపడి పోరాడి మన దేశానికి స్వాతంత్రం తెచ్చారో మీ అందరి కోసమే వాళ్ళు పడిన కష్టం. కాబట్టి మీకు ప్రభుత్వాలు ఇస్తున్న, మేము చదువుకునే రోజుల్లో మాకు ఇన్ని అవకాశాలు లేవు, మాకెన్నో తక్కువ అవకాశాలు ఉండేవి. కానీ ఈ రోజు మీకు చాలా అవకాశాలు వచ్చినాయి. వాటన్నిటిని సద్వినియోగపరచుకొని జీవితంలో సమన్నతంగా రాణించాలని చెప్పి ఆకాంక్షిస్తూ మరొక్కసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.